Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముంపు నివారణ చర్యలపై సమగ్ర ప్రణాళిక అవసరం, జిల్లా కలెక్టర్ కీర్తి. తూర్పుగోదావరి జిల్లాలో ఇటీవల వరదలు, అధిక వర్షాల కారణంగా పలు గ్రామాలు ప్రభావితమయ్యాయని, భవిష్యత్తులో ఇటువంటి ముంపు పరిస్థితి పునరావృతం కాకుండా సమగ్ర నివారణ చర్యల్ని అమలు చేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో ఇరిగేషన్ అధికారులతో జాయింట్ కలెక్టర్ why Megha స్వరూప్తో కలిసి నిర్వహించిన సమీక్ష సమావేశంలో కలెక్టర్ కీర్తి మాట్లాడారు. ఇటీవల మోంతా తుఫాన్ కారణంగా పలు గ్రామాల్లో పంటలు ముంపు గురైన రైతులు నష్టపోయారని తెలిపారు. గతంలో కూడా ప్రకృతి విపత్తుల సమయంలో కూడా ఇదే నేపథ్యం ఉందని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి తలెత్తకుండా వల్నరబుల్ ఏరియాలను గుర్తించి ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. ముంపు ప్రాంతాల గుర్తింపు, ఎగువ ప్రాంతాల నీటి ప్రవాహ నియంత్రణ, ఆర్టీజీఎస్ ద్వారా రియల్ టైం డేటా వినియోగం, చెరువుల సామర్థ్య అంచనా వేయడంపై సమగ్ర నివేదిక అందజేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో irrigation chief engineer Seshubabu, superintendent engineer K Giridhar, DEG Manoj Kumar, EE Ramesh తదితర ఇరిగేషన్ విభాగాధికారులు పాల్గొన్నారు.
లేదు సార్,
నేను మీరే వస్తున్నట్టు పొద్దున 6:50కి ఇచ్చాను.
అది ఒకసారి పక్కాగా చెక్ చేసుకున్నాను, సెన్సర్ డేటానా మీ డేటా చెప్పండి.
మన వాళ్ళే సెన్సార్ అని ఎంట్రీ చేసిన తప్పు చెప్పకూడదు.
ఎందుకంటే నాకు ఆ ఎల్ఎంసీకి వెళ్ళాలంటే నాకు నవ్వొచ్చింది, మనమే డేటా ఎంటర్ చేసాం పాపం వీళ్ళకి అయిపోయిన తర్వాత అనుకున్నాను. మొన్న see and reviewed on percentage of filling of tanks అది కూడా చూసేసాను. ఇన్లెట్ ఇస్తున్నారు, how much discharge, but discharge of the tank depends on.
discharge అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది quantum of water madam.
Rainfall, ponding capacity of the
మనకి పాయింట్ ఆఫ్ టైంలో ఎంత మ్యాక్సిమం వెళ్తుంది అనేది కాదు.
అంటే ఇదంతా మన డేటా ఎంట్రీ చేస్తున్నాం కదా, మన డేటా ఎంట్రీలోనే సగం ప్రాబ్లమ్.
అదే సార్, ఇప్పుడు వాళ్ళు సర్ప్లస్ వియర్ డిశ్చార్జ్ని వాళ్ళ క్యాలిక్యులేషన్లోకి ఇన్పుట్ చేసినట్లయితే అది చేయగలిగితే దీన్ని వర్షం మార్పించారు.
మైనర్ ఇరిగేషన్ సోర్సెస్ లేదు మేడం, ఓన్లీ
ఇప్పుడు వాళ్ళతో మనం మాట్లాడి మన ప్రిడిక్షన్ ఇచ్చిన వాళ్ళతో మాట్లాడి, మీరు రెయిన్ఫాల్ అంటే వాళ్ళు సపోజ్ ఇది స్క్వేర్ కిలోమీటర్స్లో 220 mm రెయిన్ఫాల్ పడిందంటే ఇంత క్వాంటమ్ ఆఫ్ వాటర్ వచ్చేస్తుందని తెలుస్తుంది. But it will have its own travelling time. Travelling ఒక మ్యాక్సిమం పీక్ వెళ్తుంది, మళ్ళీ తగ్గుతుంది మేడం.
తగ్గుతుంది.
ఆ ఒక పాయింట్ ఆఫ్ టైం దగ్గర మనం నుంచొని ఉంటే, ఒక ప్లేస్లో మనం నుంచుంటే వాగు వస్తుంది, ఒక పాయింట్ ఆఫ్ టైంలో పీక్ వెళ్తుంది, ఒక పాయింట్ ఆఫ్ టైంలో మళ్ళీ తగ్గుతూ వస్తుంది.
అవును.
ఆ పీక్ వెళ్ళే డిశ్చార్జ్ కనుక ఆ సర్ప్లస్ డెవలప్ ఇచ్చారు. బట్ ఏది అట్లాంటిది ఇప్పుడు ఇది తెలుసుకున్నాం కాబట్టి ఇది ఇన్పుట్ చేసి దీన్ని రిఫైన్ చేసి చేయాలి.
ఇన్పుట్ ఇవ్వాలి మనం. ఇది ఎవరు చేస్తున్నారండి మీ వైపు నుంచి స్టేట్లో?
మేమే చేస్తాం. మా దగ్గర ఇన్ఫర్మేషన్
హైడ్రాలిక్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది మేడం మనకి.
అలా కాదు, పైన సర్ప్లస్ వేర్ ఇన్పుట్స్ తీసుకుని ప్రిడిక్టివ్ అనాలిసిస్ ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు మనకి ట్యాంక్ మెమరీస్ అని ఉంటాయి మేడం, మన దగ్గర ఉంటుంది ప్రతి ట్యాంక్కి దానికి టోటల్ హిస్టరీ అంతా ఉంటుంది. ట్యాంక్ మెమరీస్ అంటాం, ప్రతి ఆఫీస్లోనూ వాళ్ళ దగ్గర ఉంటుంది. దానిలో సర్ప్లస్ లెంగ్త్ ఎంత ఉంది, దాని డిశ్చార్జ్ ఎంత ఉంటుంది, బండ లెంగ్త్ ఎంత ఉంది, ఆయకట్టు ఎంత, ఇవన్నీ ఫుల్ డీటెయిల్స్ అంతా ట్యాంక్ అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు అందరూ రిటైర్మెంట్ అయిపోయారు మేడం, లేరు మేడం అసలు.
టస్కర్స్ లేరు మేడం.
అంటే ఆ ట్యాంక్ మొత్తం చూపించి చూస్తే ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయో చూసుకోవాలి.
చూసుకోవాలి మేడం.
సచివాలయం టీంని టైప్ చేసేద్దాం కదా.
పర్లేదు, మంచి స్టాఫ్ ఉన్నారు మేడం, రిటైర్మెంట్ అయిపోయారు.
ఏలేశ్వరం వెళ్ళినా ఫస్ట్ చేసినప్పుడు రెండు టీములు తయారు చేసి కింద వాళ్ళని తెరమన్నాం.
వాడు చచ్చిపోతాడు ఇంజనీరింగ్. అసలు ఎవరినైనా పెట్టి.
మేడం, లోకల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయారు మేడం. వాళ్ళు తీసుకుంటే మనకు చాలా బెనిఫిట్ ఉంది మేడం.
అంటే మేము డబ్బులు ఇచ్చే డబ్బులు ఎక్కువ.
మేడం.